వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బాగాంధీ బాలికల విద్యాలయాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలకు సంబంధించిన వంటశాలలో ఉన్న సరుకులు, కూరగాయలను పరిశీలించారు. అలాగే తరగతి గదులను సందర్శించారు. వసతి అందిస్తున్న ఆహార నాణ్యత, అందుతున్న విద్యాబోధన వంటి విషయాలను నేరుగా విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థినులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. అలానే పాఠశాలలో చేయవలసిన కొన్ని మార్పులను గుర్తించి మళ్లీ వచ్చేసరికి చెప్పిన మార్పులు సరిచేయాలని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గంగాభవాని బాయ్కు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సబ్జెక్టుల మీదనే ఉంటుంది సార్.
మిగతా బ్లాక్ చేశారు,
మిగతా అసలు ఓపెన్ అవ్వవు సార్.
ఓపెన్ అవ్వాలి.
ఏ క్లాస్?
ప్రతి క్లాస్ రూమ్ ఉందా?
ప్రతి క్లాస్ రూమ్ ఉంది సార్.
ఇవి
బెంచెస్ 10th class exams అని హై స్కూల్లో వేయించారు sir. Last year 72 sir. Suppose పక్కన పోతారు సార్. 32కి 26 వరకు సార్ లాస్ట్ టైం. సింగిల్ అది కన్స్ట్రక్షన్ సరిగ్గా లేదండి సార్. అన్నీ ఆఫీస్కి పెట్టున్నాం సార్. గ్రౌండ్ ఒకటి, బాత్రూమ్స్ బాగా బ్లాక్ అయిపోతున్నాయి సార్. మ్యాన్ హోల్స్ అన్నీ చివరి వైపు ఇచ్చారు. స్టిక్ చేశారు సార్.
చేస్తే లాస్ట్ అవన్నీ ఇదవుతుంటాయి, చూస్తాము.
అంటే నేను లాస్ట్ ఇయరే సార్ వచ్చింది. స్టిక్ చేపిస్తే అన్నీ తీపిచ్చేసి ఇంతకుముందు థ్రెడ్ కట్టించేస్తారు సార్. థ్రెడ్కి క్లిప్ చేసేస్తారు. వీళ్ళకి హాలిడేస్లో వర్క్ ఇస్తాం కదా సార్ క్లాస్కి.
క్లాస్ రూమ్
అది ఉన్నాయి దీని కింద. దాని నుంచి బయట బాగుండేది
మళ్ళీ
ఆగిపోయింది అది.
దీని ఫండ్స్ ఉన్నాయి
ఉన్నాయి సార్. 3.5 ల్యాక్స్ వరకు ఉంటే నిన్న శివారెడ్డి గారు వచ్చారు.
మరి ఎందుకు
ప్లాస్టింగ్ అదన్నా చేయించి కనీసం. అక్కడ పెద్ద చెట్టు ఉంది సార్, పెద్దది. అదంతా బాగా పెద్దగా ఉండే.
ఎట్లా నిల్వ ఉంటాయి?
4 డేస్
నిల్వ ఉండాలి.
ఫ్రిడ్జ్ ఇచ్చారు సార్. ఇప్పుడు మామూలుగా మనకు ఓపెన్లోనే పెడతాము.
ఏమన్నా ఉంటే తీసేసుకుంటాం. ఇప్పుడు ఇది వేస్ట్ పోయినా దీనిలో 2-3 కేజీలు ఎక్స్ట్రా ఎంత వేస్ట్ పోతే
ప్రతి మనం బంగాళాదుంపలు, సొరకాయ.
బెండకాయ, దొండకాయ. 4 డేస్.
నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.